ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరూ కూడా ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నీతిమంతుల నివాస స్థలాలను నేను ఆశీర్వదిస్తానని చెప్పేసి అని. కొన్ని సందర్భాల్లో ఈ లోకంలో నువ్వు నీతిగా యథార్థంగా బ్రతుకుతున్న కారణాన్ని బట్టి ఎన్నో నిందను నిందలు అవమానాలను ఎదుర్కోవచ్చు. కానీ దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. మనుషులు పైరూపాన్ని చూడొచ్చేమో కానీ దేవుడు ఎంత మాత్రం కూడా నీ పైరూపాన్ని చూడకుండా నీ హృదయాన్ని చూసి నీ హృదయంలో నువ్వు ఎలా యథార్థంగా జీవిస్తున్నావో, ఎలా నమ్మకంగా జీవిస్తున్నావో, ఆ జీవిస్తున్న విధానాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించాలని చెప్పేసి ఆశపడుతున్నాడు. కనుక ఆనాడు యోబు ఎలాగైతే తన యొక్క నీతిని బట్టి యథార్థతను బట్టి ఆశీర్వదించబడ్డాడో, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో అటువంటి ఆశీర్వాదాలు మీరు అందరూ కూడా పొందుకోవాలని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరాలని నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.